దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినవాక్యము రెండవ రాజుల గ్రంథము పదహారవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఈ పదహారవ అధ్యాయమునందు మరి యూదా రాజైన యోతాము కుమారుడగు ఆహాజును గురించి మనం తెలుసుకోబోతుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మరి యూదా రాజు అయినప్పటికీ కూడా మరి అతడు దేవుని యొక్క మరి ఆ యొక్క నియమాలకు సంపూర్తిగా విరోధముగా నడిచిన వాడే, దేవుని ప్రజలను మరి ఎంతగానో ఇబ్బంది పరిచిన వాడిగా, యుద్ధాలకు వెళ్ళవలసిన వాడిగా, యుద్ధములో మరి అష్షూరీయుల యొక్క సహాయాన్ని కోరుకున్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, మరి దేవాతి దేవుని ప్రజలు దేవుని నుండి దూరంగా వెళ్ళుటకు మరి ఇతడు కూడా మరి యూదా రాజయ్యుండి కూడా, అంటే మనం నెబాతు కుమారుడైన యెరోబాము యొక్క మరి రాజులను గమనించినట్లయితే యెరోబాము చేసినట్లు ఇశ్రాయేలు ప్రజలు చేశారు. కానీ ఇతడైతే నేరుగా యూదా రాజు అయ్యుండి కూడా మరి ఇశ్రాయేలీయులు చేసిన తప్పులు చేస్తూనే ఉంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, నిజంగా మనము మన జీవితాలను మనం పరీక్షించుకుంటూ ఉండాలి. దేవాతి దేవుడు మనల్ని తన యొక్క ఉన్నతమైన సంకల్పము చొప్పున, మరి తన ఉన్నతమైన కృప చొప్పున మనల్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు దేవునికి మహిమ తెచ్చే రీతిలో మనము ఉండాలి. మరి గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలీయుల రాజులు మరి వారు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన తప్పిదాలు చేస్తూ వచ్చారని మనము అనేక మంది రాజుల విషయాలలో తెలుసుకున్న వారి దేవునికి కోపం రేపిన వారిగా, వారి చెడుతనములలో వారు కొనసాగింపబడిన వారిగా ఉన్నారు. కానీ యూదా రాజులైతే కొంతమంది అయినా మంచి రాజులుగా ఉండేవారు. కానీ ఈ యొక్క ఆహాజు అలా కాకుండా దేవునికి విరోధంగా ఉండి యూదా రాజులు చేసిన తప్పు కంటే ఇంకా ఎక్కువ తప్పు ఇతడు చేసి మరి దేవుని యొక్క మరి మందిరములో కూడా అనేక మార్పులు చేసినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మనం గమనించినట్లయితే పదహారవ అధ్యాయంలో రెమల్యా కుమారుడైన పెకాహు ఏలుబడిలో పదిహేడవ సంవత్సరమందు యూదా రాజైన యోతాము కుమారుడగు ఆహాజు ఏలనారంభించెను. ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరువది ఏ ఇరవది ఏండ్ల వాడై యెరూషలేమునందు మరి పదహారు సంవత్సరాలు ఏలి ఉంటున్నాడు. తన పితరుడగు దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తింపక ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించెను. చూసారా, తన పితరుడైనటువంటి దావీదు నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తింపక ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించి ఉంటున్నాడు. దావీదైతే దేవుని దృష్టికి నీతిగాను న్యాయముగాను పరిపాలించాడు. మరి దేవుడు దావీదుని ఎన్నుకున్నప్పుడు నిజంగా దావీదు తన్ను తాను తగ్గించుకొని దేవుణ్ణి హెచ్చిస్తూ దేవుని మందిరం యొక్క పరిచర్య చేయుటకు, దేవుని మందిరాన్ని కట్టించుటకు, లేకపోతే తన కుటుంబాన్ని మరి తన పిల్లలను దైవ మార్గంలో పెంచుటకు దావీదు ఇష్టపడేవాడు. అందుకని మరి దావీదుని గురించి దేవుడు అపోస్తుల కార్యములో మరి పేర్కొనబడినప్పుడు కూడా అక్కడ దేవుడే సాక్ష్యం ఇస్తాడు, అతడు నా హృదయానుసారుడు అని చెప్పి, నా యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడు దావీదు అని చెప్పి. యేసుక్రీస్తు ప్రభు వారిని మరి ఎలాగా ఇంట్రొడ్యూస్ చేస్తారంటే ఈ యొక్క మత్తయి రాసిన ఆ యొక్క పుస్తకంలో మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. చూసారా, అబ్రహాము ఎప్పుడు పుట్టాడు, దావీదు ఎప్పుడు పుట్టాడు, యేసుక్రీస్తు ఎంతో గ్యాప్ ఉంది, కొన్ని వేల సంవత్సరాల గ్యాప్ అన్నమాట. అయినను అబ్రహాము కుమారుడు, అబ్రహామును మనం గమనిస్తే విశ్వాసులకు తండ్రి అయి ఉంటున్నాడు. దావీదును మనం గమనిస్తే దేవుని చిత్తమును నెరవేర్చిన వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు, దేవుని హృదయానుసారుడిగా ఉంటున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువును మనం గమనిస్తే మరి దేవాతి దేవుని యొక్క మూర్తిమంతమునై ఉంటున్నాడు ఆయన. సో దేవాతి దేవుని యొక్క కుమారుడై ఉంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు. సో అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని చెప్పి మరి వ్రాయబడడం మనం గమనిస్తున్న. అంత మాత్రమే కాకుండా మరి కొన్ని సందర్భాలలో పుట్టిగురుడు వాడిని గురించి మనం గమనించినట్లయితే ఆ యొక్క బర్తిమ ఏమంటుంటే దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువా అని, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని మరి అక్కడ సంబోధించడం మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే మనం గమనించినట్లయితే మరి కనానీయురాలు కూడా ఆవిడ కూడా దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని పిలవడం మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఎందుకు యేసుక్రీస్తు ప్రభువుకు దావీదు కుమారుడాని కానీ లేకపోతే మరి దావీదు కుమారుడైన యేసుక్రీస్తు అని కూడా మరి చెప్పబడింది అంటే దావీదు ఎంతో దేవుని యందు భక్తి గలవాడై దేవుణ్ణి అనుసరిస్తూ దేవుని యొక్క మరి హృదయ ఆలోచనలను ఎరిగిన వాడై దేవునికి ఘనత మహిమ ప్రభలాపాదిస్తూ నిజంగా సొలొమోను గురించి మరి మనము చూసినట్లయితే సొలొమోను తన కుమారుడైనటువంటి సొలొమోను మందిరాన్ని కట్టించేదానికి సమస్తాన్ని సమకూరుస్తాడు. దావీదుకు ముందుగా ఉన్నటువంటి రాజు సౌలుని గురించి మనం చూస్తే మరి అతడు దావీదును అనేక మార్లు హింసించుటకు చంపివేయుటకు ప్రయత్నించినా కూడా దావీదు అతని చేతిలేకంటే దావీదు చేతిలోనికి సౌలు చిక్కిపోయినప్పటికీ కూడా దేవుని చేత అభిషేకము పొందిన వ్యక్తి ఇతడు, కాబట్టి ఇతను నేను చంపను అని శత్రువే చేతిలోనికి చిక్కినప్పటికీ కూడా చెంతన ఉన్నప్పటికీ కూడా మరి దేవుణ్ణి బట్టి దేవుణ్ణి బట్టి తన ప్రాణముని తీయ చూసినటువంటి వ్యక్తినే మరి క్షమించి వదిలిపెట్టినటువంటి వ్యక్తి దావీదు. అంటే దావీదు యొక్క వంశములో దావీదు యొక్క మరి కుమారుల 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 కుమారులుగా వచ్చినటువంటి ఈ యొక్క మరి ఆహాజు ఏం చేశాడంటే, అతడు తన పితరుడగు దావీదు తన దేవుడైన యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించినట్లు అతడు ప్రవర్తింపక ఇశ్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించెను. చూడండి, అతడు ఇశ్రాయేలీల ముందర నిలువకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనులు చేసిన హేయమైన క్రియలు చేయుచు తన కుమారుని అగ్నిగుండమును దాటించెను. మరి ఈ పని ఏ రాజు కూడా చేయించలేదు కదా. అతడు ఇశ్రాయేలుల ముందర నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనులు చేసిన హేయమైన క్రియలు. మరి దేవుడు ఏ జనమును ఇశ్రాయేలుల ముందు ఉండకుండా పంపివేశాడంటే కనానీయులను, పెరిజ్జీయులను, యెబూసీయులను, ఇలాగా మరి ఏడు రకాలైనటువంటి ప్రజలను ఆయన వెళ్ళగొట్టింటున్నాడు. వారు చేసే హేయమైన క్రియలు అన్ని తప్పుడు మరి క్రియలు. తన కుమారుని అగ్నిగుండం దాటించెను అంటే మరి ఇది చాలా హేయమైనటువంటి పని. మరి ఈ రోజుటికి కూడా మనం గమనించినట్లయితే మరి ఆ యొక్క దేవతలను పూజించేవారు ఇలాంటి అగ్నిగుండాలను దాటిస్తారండి. అక్కడ మాత్రమే ఇది హేయమైన క్రియ. ఎందుకంటే దేవాతి దేవునికి సృష్టికర్త అయినటువంటి రాజులకు రాజు అయిన యావత్ ప్రపంచాన్ని పరిపాలిస్తున్న మరి యెహోవా దేవుణ్ణి ఆరాధించేవారు ఈ యూదు ప్రజలన్నమాట. యెహోవాను తప్ప మరి ఏ యొక్క దేవుణ్ణి వీరు ఆరాధించారు. అలాంటి వారిని ఏలుతున్న, లేతే యూదా రాజ్యాన్ని ఏలుతున్నటువంటి ఈ యొక్క ఆహాజు తన కుమారుణ్ణి అంటని అగ్నిగుండమును దాటించాడంట. సో మరి అతడు ఉన్నత స్థలములలోను కొండ మీదను సమస్తమైన పచ్చని వృక్షముల క్రింద బలులు అర్పించుచు ధూపము వేయుచు వచ్చాడనమాట. అంటే టోటల్గా డిఫరెంట్గా, టోటల్గా మరి ఆ యొక్క యూదు ప్రజలకు అగెయిన్స్ట్గా దేవాతి దేవునికి సంపూర్ణమైన విరోధమైన కార్యాలు ఇతడు చేస్తూ వచ్చాడు. చూడండి, సిరియా రాజైన రెజీనును ఇశ్రాయేలు రాజైన రెమెల్ల కుమారుడు పెకాహును యెరూషలేము మీదికి యుద్ధమునకు వచ్చి అక్కడనున్న ఆహాజును మరి పట్టణమును ముట్టడి వేసిరి. కానీ అతనిని జయింపలేకపోయారంట. ఎందుకంటే ఆ కాలమందు సిరియా రాజైన రెజీను ఏలాతును మరలా పట్టుకొని సిరియన్ల వశం చేసి ఏలాతులో నుండి యూదా వారిని వెళ్ళగొట్టగా సిరియనులు ఏలాతు పట్టణమునకు వచ్చి మరి కాపురమున్నారు. నేటి వరకును వారు అచ్చటనే ఉంటూ ఉన్నారు. సిరియనులు అంటే ఎవరో కాదు, వీరు ఎదోమీయులు. ఎదోమీయులు అంటే మరి ఏశావు యొక్క సంతానము, మరి యొక్క యాకోబు సంతానము. పన్నెండు మంది గోత్రికులయ్యి మరి ఇశ్రాయేలుగా యూదావారుగా పిలువబడుతుంటుండగా ఈ సిరియనులు ఎదోమీయులు. సో మనకు ఈ యొక్క వాక్యాన్ని మనం ఇక్కడ రెండవ దిన వృత్తాంతము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనములో మనము చూడగలము. సో ఆ కాలమందు సిరియా రాజైన రెజీను ఏలాతును మరల పట్టుకొని మరలా సిరియన్ల వశం చేసి ఉంటూ ఉన్నాడు. ఇట్లుండగా ఆహాజు యెహోవా మందిర సంబంధమైనటియు రాజనగరు సంబంధమైనటియు సామగ్రులలో కనబడిన వెండి బంగారములను తీసుకుని అష్షూరు రాజునకు కానుకగా పంపుతూ ఉంటూ ఉన్నాడు. మరి చూడండి ఏమంటున్నాడంటే, నేను నీ దాసుడను నీ కుమారుడనై ఉన్నాను కనుక నీవు వచ్చి నా మీదికి లేచిన సిరియా రాజు చేతిలో నుండి ఇశ్రాయేలు రాజు చేతిలో నుండి నన్ను రక్షింపవలనని అష్షూరు రాజైన తిగ్లత్పిలేసరునొద్దకు దూతలను పంపగా అష్షూరు రాజు అతని మాట అంగీకారము మరి అంగీకరించి దమస్కు పట్టణము మీదికి వచ్చి దాన్ని పట్టుకొని రెజీనును హతము చేసి ఆ జనులను కీరు పట్టణమునకు చెరదీసుకొని మరి వెళ్ళి ఉంటున్నాడు. రాజైన ఆహాజు అష్షూరు రాజైన మరి తిగ్లత్పిలేసరును కలుసుకొనుటకై దమస్కు పట్టణమునకు వచ్చి మరి దమస్కు పట్టణమందు ఒక బలిపీఠమును చూచి దాని పోలి మరి దాని పోలికను మచ్చును దాని పని విధమంతయును యాజకుడైన ఊరియాకు పంపించాడు. కాబట్టి యాజకుడైన ఊరియా రాజైన ఆహాజు మరి దమస్కు పట్టణం నుండి పంపిన మచ్చునకు సమమైన ఒక బలిపీఠమును కట్టించి రాజైన ఆహాజు దమస్కు నుండి తిరిగి రాకమునిపే మరి సిద్ధపరిచేశాడు. అంతటా రాజు మరి దమస్కు నుండి వచ్చి బలిపీఠమును చూచి ఆ బలిపీఠమునద్దకు వచ్చి దాని ఎక్కి దహన బలిని నైవేద్యమును అర్పించి పానార్పణము చేసి తాను అర్పించిన సమాధాన బలి పశువుల రక్తమును దాని మీద ప్రోక్షించెను. మరియు యెహోవా సన్నిధినున్న ఇత్తడి బలిపీఠము మందిరము ముంగిటి స్థలం నుండి అనగా తాను కట్టించిన బలిపీఠమునకును యెహోవా మందిరమునకును మధ్య నుండి తీయించి తాను కట్టించిన దాని ఉత్తర పార్శ్వమందు దాని ఉంచెను. అంటే ఈ రాజుని గమనిస్తే తనకిష్టమైన రీతిలో సమస్తాన్ని ఆయన మరి కొనసాగిస్తూ ఉంటున్నాడు. దేవాతి దేవుడన్న భయం లేకుండా మరి దేవుడు ఏదైతే నియమించి పెట్టాడో అవన్నీ కూడా ధర్మశాస్త్రానుసారమైన, కానీ ఇతడు తనకిష్టమైన రీతిలో అటువైపు మరి విగ్రహాలు పూజించుటకైనను ఇటువైపు దేవుని మందిరాన్ని తనకిష్టమైన రీతిలో అమర్చుకుంటకు తనకిష్టమైన రీతిలో ఈ యొక్క ఆహాజు చేస్తూ ఉంటున్నాడు. చూడండి, అప్పుడు రాజైన ఆహాజు యాజకుడైన ఊరియకు ఆజ్ఞాపించినది ఏమనగా, ఈ పెద్ద బలిపీఠము మీద ఉదయము అర్పించు దహన బలులను సాయంత్రమున అర్పించు నైవేద్యములను రాజు చేయు దహన బలి నైవేద్యములను దేశపు జనులందరూ అర్పించు దహన బలి నైవేద్యములను పానార్పణలను దహించి ఏ దహన బలి జరిగినను ఏ బలి జరిగినను వాటి పశువుల రక్తమును దాని మీదనే ప్రోక్షింపవలెను. అయితే ఈ ఇత్తడి బలిపీఠము దేవుని యొద్ద నేను విచారణ చేయుటకు ఉంచాలి అని మరి తన కొరకు తాను నియమించుకున్న బలిపీఠాన్ని గురించి చెప్తూ ఉంటున్నాడు. కాగా యాజకుడైన ఊరియా రాజైన ఆహాజు ఆజ్ఞ చొప్పున అంతయు మరి చేసి ఉంటున్నాడు. మరియు రాజైన ఆహాజు స్తంభముల అంచులను తీసివేసి వాటి మీదనున్న తొట్టిని కూడా తొలగించేశాడు. ఇత్తడి ఎడ్ల మీదనున్న సముద్రమును దింపి రాతి కట్టు మీద దానిని ఉంచి ఉంటూ ఉన్నాడు. మరియు అతడు అష్షూరు రాజును బట్టి విశ్రాంతి దినపు ఆచరణ కొరకై మందిరములో కట్టబడిన మంటపమును, రాజు ఆవరణము గుండా పోవు ద్వారమును యెహోవా మందిరము నుండి మరి తీసివేసి ఉంటున్నాడు. చూడండి, మరియు అతడు అష్షూరు రాజును బట్టి విశ్రాంతి దినపు ఆచరణ కొరకై మందిరములో కట్టబడిన మంటపమును, అంటే అష్షూరు రాజుని బట్టి విశ్రాంతి దినపు ఆచరణ కొరకై, ఎందుకంటే అతడు అన్యుడై ఉంటుండగా, అష్షూరీయులు అన్యులై ఉంటుండగా మరి అతనికి ఇష్టమైన రీతిలో కూడా సమస్తాన్ని సవరణ చేస్తూ ఉంటున్నాడు. చూడండి, ఆవరణం గుండా పోవు ద్వారమును యెహోవా మందిరము నుండి తీసివేసి ఆహాజు చేసినటువంటి మరి మరి ఆ యొక్క పనులన్నిటిని మనం గమనించినట్లయితే అతడు ఏది కూడా దేవునికి ఇష్టానుసారమైన రీతిలో చేయడం లేదు. ప్రేమైన వాళ్ళారా, మరి మనము దేవుని నియమములను, కట్టడములను, మరి ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకునవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. చూడండి, ఆహాజు చేసిన ఇతర కార్యములను గూర్చి యూదా రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉంటున్నది. ఆహాజు మరి తన పితరులతో కూడా నిద్రించి దావీదుపురమందు తన పితరుల సమాధిలో అతడు పాతి పెట్టబడి ఉంటున్నాడు. అతని కుమారుడైన హిజ్కియా అతనికి మారుగా రాజవడం మనం గమనిస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ మనం ఆహారాజు విషయంలో తెలుసుకున్నది ఏంటంటే, ఇతడు మరి దేవాతి దేవుణ్ణి ఆశ్రయించకుండా అతడు మరి అష్షూరు రాజు అయినటువంటి తిగ్లత్ పిలేసరును కలుసుకొని మరి అతనికి ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి సమస్తాన్ని, బంగారు కావచ్చు, బంగారు ఉపకరణాలు కావచ్చు, మరి ఆ యొక్క యూదు ప్రజలలో నుండి మరి తీసుకున్నటువంటి బంగారు అన్నీ కూడా అష్షూరు రాజునకు ఇచ్చి ఉంటూ ఉన్నాడు. మనం గమనించినట్లయితే చాలామంది యూదు రాజులు మరి దేవుణ్ణి ఆశ్రయించేవారు, దేవుని యొక్క కృపను కోరుకునేవారు, దేవుని యొక్క మందిరములో మరి వారు దేవునికి మాత్రమే అర్పణలు అర్పించేవారు. కానీ ఇతన్ని మనం గమనించినట్లయితే మరి మునుపెన్నడూ జరగని గొప్ప అపవిత్రమైనటువంటి కార్యాలు చేసి ఉంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దేవాతి దేవుని బిడ్డలుగా దేవుని యొక్క సముఖంలో నిలబడి దేవుని కొరకు మనము మరి పాటుపడినప్పుడు, దేవాతి దేవుని మరి నియమానుసారంగా మనము జీవించినప్పుడు మరి మనము మన పిల్లలు ఆశీర్వదించబడతాం. అటు కృప దేవుడు మనకిచ్చినట్లు మనం ప్రార్థన చేసుకుందామా.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమోన్నతుడా, గొప్ప దేవ, అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. అలనాడు ప్రభువ అయ్యా యూదా రాజ్యాన్ని మరి ఇశ్రాయేలు రాజ్యాన్ని ఏలిన రాజులను గురించి మేము తెలుసుకుంటూ ఉన్నాం. ఒక్కొక్క రాజు ఒక్కొక్క రీతిగా ప్రవర్తిస్తూ ఉంటున్నాడు. వారి జీవితాల ద్వారాగా ప్రభ అనేక విషయాలు తెలుసుకుంటకు మా కృపణిస్తున్న ఆహాజు రాజు ప్రభ మరి తండ్రి అయ్యా ఇదిగో ప్రభ ఇశ్రాయేలీలు చేసిన తప్పులను మరి నాయన అన్యులు చేసిన తప్పులను ఆయన చేస్తూ ప్రభ మరి ఇశ్రాయేలీలు ఎదుట కూడా ఉండకుండా వెళ్ళగొట్టిన తండ్రి నాయన అన్య జనులను తండ్రి నాయన ఆచరించి తన కుమారుని అగ్నిగుండమును దాటించాడు ప్రభా. ఇలాంటి కార్యాలు నాయన ఈరోజు క్రైస్తవులుగా ఉంటూ క్రీస్తు నామమున బాప్తీసం తీసుకుని కూడా ప్రభ ఇంకా అనేకులు నాయన ఇలాంటి పద్ధతులను ఆచరిస్తున్న వారు ఉంటుంటే ప్రభ అటు వారిని దయతో క్షమించండి, మన్నించండి ప్రభ. అయ్యా సత్య దేవుణ్ణి కలిగిన మేము నీకేమో ఆరాధన, స్తుతి, స్తోత్రములు ఆపాదిస్తూ లోకము మీద ఆధారపడకుండా, జాతకాల మీద ఆధారపడకుండా, ఏ మనిషి ఏదో చేస్తాడని ఆధారపడకుండా నీ నిత్యమైన కృపలు దేవా మేము ముందుకు సాగునట్లు మమ్మల్ని అందరినీ బలపరచమని ప్రభువ. అయ్యా నీ వాక్యానుసారంగా జీవించి తండ్రి నీ మహిమగల ఆశీర్వాదాలు పొందుకుంటే కృపనిమ్మని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.